హలో ఎవ్రీవన్, ఇప్పటికే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది తమ్నేల్ చూడగానే. అవును, మేము ఇప్పుడు ఇద్దరం కాదు ముగ్గురం అవ్వబోతున్నాము. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు అంటే నాకు ఇప్పుడు సిక్స్త్ మంత్, ఇంకా ఫిఫ్త్ మంత్ వరకు కన్ఫర్మ్ అవ్వదు కరెక్ట్గా అంటారని కన్ఫర్మ్ అయ్యే వరకు చెప్పొద్దని ఇప్పటి వరకు ఎవరికి చెప్పలేదు. ఇప్పుడు నాకు సిక్స్త్ మంత్, చాలా హ్యాపీగా ఉన్నాము.
సో మీరు కూడా రీసెంట్గా చూసినట్లయితే వీడియోస్ అంత రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోయాము. దానికి కారణం అదే, తనకి బాగా విపరీతమైన వామిటింగ్స్ అయ్యేవి. సో అస్సలు అన్నం తినేది కాదు, బాగా బక్కగా అయిపోయింది. సో లాస్ట్ వన్ మంత్ నుండే కొంచెం బాగా రికవర్ అయ్యింది. సో అందుకని ఇప్పుడు ఒక్కొక్క వీడియో చేసుకోగలుగుతున్నాం అనమాట. సో అసలు నేనైతే భయపడిపోయాను ఫస్ట్ త్రీ మంత్స్. అన్నము అక్కడ మనం వండేటప్పుడు ఆ నొరుగు చూసి కూడా పోయి వామిటింగ్ చేసుకునేది.
స్మెల్ కూడా పడేది కాదు నాకు అసలు. ఇంకా అందరు అనేవాళ్ళు ఈ టైంలో అట్లానే ఉంటుంది, కొంచెం ఈ సిచ్యువేషన్ అట్లనే ఉంటుంది pregnancy టైంలో వామిటింగ్స్ అనేవి నార్మల్ నార్మల్ అన్నారు.
సో
కానీ చాలా కష్టమే.
సో ఇదన్నమాట మ్యాటర్. ఇది మీకు ఎప్పటి నుండో చెప్పాలి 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 అనుకున్నాం, కానీ అంటే ఈ రోజు కుదిరిందనమాట. సో మంచి ముహూర్తం కుదిరింది మీతో షేర్ చేసుకోవాలని.
ఈరోజు ఒక మంచి ముహూర్తం.
సో షేర్ చేసుకుంటున్నాం. మన ఫ్యామిలీలోకి ఒక బుడ్డి పాపాయి రాబోతుంది.
మా ఆయనకైతే పాప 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 అనే ఉంది.
సో
నాకు ఎవరైనా ఓకే, ఆయనకు కూడా ఎవరైనా ఓకే, కానీ ఫస్ట్ పాపనే కావాలని.
ఎవరైనా ఓకే, మా పేరెంట్స్కి కూడా అబ్బాయి అమ్మాయి అట్లా ఎవ్వరు లేరు. ఎవ్వరు పుట్టినా we are happy అనమాట. కాకపోతే నాకెందుకో పర్సనల్గా తెలియదు, నాకు అమ్మాయి పుట్టాలని ఉంది. అబ్బాయి పుట్టినా I'm happy. So అది మ్యాటర్. సో ఇదనమాట. ఇంకొకటి ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే, సో మొన్న ఒక స్కానింగ్ చేయించినాము, దాని తర్వాత నార్మల్ టెస్ట్లు ఉంటాయి మీకు తెలిసినవే కదా. సో దీనికి బ్లడ్
బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు నాకు బ్లడ్ కొంచెం తక్కువగా ఉందని చెప్పారు. సో దానివల్ల మళ్ళీ డెలివరీ టైంలో ప్రాబ్లం అవుతుంది అన్నారు. సో మీకు తెలిసి ఉంటే ఎవరైనా ఇంప్రూవ్ చేసుకోవాలి, దానికోసం ఏ ఫుడ్ తీసుకుంటే బాగుంటుందని చెప్ చెప్పండి.
బ్లడ్ ఎలా ఇంప్రూవ్ అవ్వాలి,
నాకు నాన్ వెజ్ తినమని బాగా బలవంతం చేస్తున్నాడు మా ఆయన, కానీ నాకు ఆ స్మెల్కే బాగా వామిటింగ్.
నాన్ వెజ్ అంటే వాళ్ళు మళ్ళీ వేరే, ఓన్లీ ఎగ్స్ అండి.
ఎగ్స్ ఎగ్ వరకే నాకు ఎగ్గే పోవట్లేదు అసలు, తినడం అవ్వడం లేదు.
అస్సలు తింటలేదు ఎగ్స్, కానీ ఎగ్ తింటే ప్రోటీన్ కదా అన్నట్లు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు బెటర్. ఇంతకు ముందు ఫస్ట్ త్రీ మంత్స్ అయితే ఆ మిల్క్ అడుక్కునేవాడిని.
జస్ట్ కోకోనట్ వాటర్ పైనే ఉన్నాను ఒక ఆల్మోస్ట్ టూ మంత్స్.
ఒక వన్ మంత్ వరకు కంప్లీట్ కోకోనట్ వాటరే, coconut water coconut water coconut water, ఇంకా ఏం తినేది కాదు.
ఒక్కోసారి ఆ కోకోనట్ వాటర్ కూడా బయటకు వచ్చేసేది.
బయట వచ్చి
ఇంకా ఆ డే అంతా పస్తే ఉంటుండే. అందరు చెప్తుండే పస్తు ఉండొద్దు, ఖాళీ కడుపుతో పడుకోదు, ఒక్కదానివి కాదు ఇప్పుడు ఇద్దరివి అని కూడా. కానీ ఇంకా అవ్వకపోతుండే తినడానికి. ఇప్పుడు కొంచెం కొంచెం నెమ్మది నెమ్మదిగా బెటర్ అవుతూ వస్తున్నాను.
బెటర్ అవుతుంది.
ఇంకా నాకు డెలివరీ టైంకి ఫోర్ మంత్స్ టైం ఉంది కాబట్టి అప్పటిలోపు ఇంకో కొంచెం మంచిగా అవ్వడానికి మీరు ఏమైనా చిన్న చిన్న టిప్స్ చెప్పండి, నేను పాటిస్తాను. అలాగే నార్మల్ డెలివరీ డెలివరీ అవ్వడానికి ఇంకేమైనా టిప్స్ ఉంటే కూడా మీరు కమెంట్ రూపంలో షేర్ చేయండి.
సో ఎక్సర్సైజెస్ ఉంటాయి అన్నారు కదా,
చాలా యూస్ఫుల్గా ఉంటాయి, యూస్ఫుల్గా ఉంటుంది మాకు.
అంతా మన ఫ్యామిలీ. సో మన ఫ్యామిలీకి ఒక న్యూ మెంబర్, స్పెషల్ మెంబర్ రాబోతున్నారు. సెప్టెంబర్ మంత్లో delivery date. So I'm very very excited.
Super excited.
<laughs> So we are so happy. మేము ఎట్లయితే మ్యారేజ్ చేసుకున్నాం, దాని తర్వాత మేము లైఫ్లో సెటిల్ అవ్వాలనుకున్నాం, అన్నీ one by one one by one మేము అనుకున్న విధంగా జరుగుతుంది.
ఒక స్టెప్ బై స్టెప్ కరెక్ట్గా వెళ్తుంది.
So we are so happy అనమాట. సో మీ మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలి, ఇలాగే మేము ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, మీ బ్లెస్సింగ్స్ ఉండాలి, అలాగే మీరు కూడా ఎప్పుడు హ్యాపీగానే ఉండాలి. సో మర్చిపోకండి బ్లడ్ ఇంప్రూవ్ అవనీకి.
కమెంట్ చేయడం మర్చిపోకండి. టిప్స్ ఏమైనా చెప్పండి, నేను పాటిస్తాను, ట్రై చేస్తాను మంచిగా అవ్వాలని.
యా, సో ఇది ఒక స్పెషల్ వీడియో, అంటే ఇది ఎన్ని మినిట్స్ వచ్చింటుందో కూడా తెలియదు. సో మాకైతే చాలా స్పెషల్, హోప్ మీకు కూడా ఇది చాలా స్పెషల్ అని అనుకుంటున్నాము.
చాలా మెమరబుల్.
సో యా, గుర్తుపెట్టుకోండి, చిట్టి పాపాయి వస్తుంది.
<laughs> బాబా వస్తే
రాని ఎవరు వచ్చినా హ్యాపీ, బట్ నాకు అనిపిస్తుంది నేను చెప్తున్నా. కానీ మొన్న స్కానింగ్లో తినేమో అబ్బాయి పుడుతుంది అని చెప్పింది కదా మమ్మీ.
ఏమో నాకు అలా అనిపించింది. అంటే అలా ఏం డిసైడ్ చేయరు అబ్బాయి అమ్మాయి అని, కానీ నీ
అసలు డాక్టర్లకే అంటే మనకు తెలుస్తుందా, కానీ చెప్పరు కదా అంటే.
డాక్టర్స్కి తెలుస్తుంది, కానీ వాళ్ళకి తెలుస్తుంది. కానీ నాకేదో అనిపించింది అలా.
సో ఇది మ్యాటర్.
నేను స్కానింగ్లో చూసినప్పుడు అయితే, స్కానింగ్లో వెళ్ళినప్పుడు మూమెంట్స్ చూసినప్పుడు అయితే ఫుల్ హ్యాపీ అయినా. ఇట్లా చెయ్యి అనేది ఎంత పర్ఫెక్ట్గా అనిపించిందో,
పర్ఫెక్ట్గా కనిపి మీకు కావాలంటే ఒక వీడియో చేసి పెడతాను. అంటే మీరు నిజంగా కావాలి అవి ఉంటుంది కదా స్కానింగ్ది, అంటే స్కానింగ్ది వీడియో తీయలేను, అడిగాను కానీ తీయొద్దు అన్నారు. కాకపోతే అవి మనకు ప్రింట్స్ ప్రింట్స్ ఇస్తారు కదా, అవన్నీ ఉన్నాయి, క్లియర్గా కనిపిస్తున్నాయి చేయిలు కాళ్ళు. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమ్మా ఏమి ఎందుకు ఏడుస్తున్నావే? సో అదే అన్నమాట మ్యాటరు. హోప్ మీరందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాం. మర్చిపోకండి అస్సలు, మీరు ఇచ్చే ప్రతి టిప్పు తనకి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి.
చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ టైంలో.
సో
మీ టిప్స్ కూడా మంచివి, కమెంట్ చేయడం మర్చిపోకండి,
సో తప్పకుండా ఇవ్వండి, తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఒకవేళ మీకు తెలియకపోతే మీ పేరెంట్స్ని అడగండి, వాళ్ళు చెప్తారు కదా. సో అలా మీరు కమెంట్ చేస్తే మాకు చాలా గ్రోత్ అనమాట. సో అంతే అండి వీడియో. సో నెక్స్ట్ ఒకవేళ మీకు చెప్పాను కదా స్కానింగ్ వీడియోస్ చూడాలని ఉంటే కమెంట్ చేయండి, ఒక వీడియో చేసి పెడతాం. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు Bye bye.
Bye bye.